Come on come on friends, hello beautiful peoples, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇవాళ మన బ్లాగ్ వచ్చేసి సండే స్పెషల్ అనమాట. నేను ఒక కొత్త రకమైన వంట చేశాను. యాక్చువల్గా నేను కాదు, మా ఆయన. అదేంటో నేను మీతో షేర్ చేసుకోవాలని బ్లాగ్ తీస్తున్నా. అండ్ ఈ వేస్ట్ కానీ పక్కకి ఇగ్నోర్ చేసేయండి, పట్టించుకోకండి. మనం అంతకంటే ముందు నేను నేను మీకు ఒక వస్తువు కొన్నా, కొత్త వస్తువు. నేను ఇంట్లో ఏ వస్తువు కొన్నా నేను మీకు ఫస్ట్ చూపిస్తాను కదా. సో ఇప్పుడు ఇంకోటి కొన్నా, అది మీకు కూడా చూపించాలని ఇప్పుడు ఉవ్విళ్ళు ఊరుతున్నాను అనమాట. So let's go. ఇది దా మన కొత్త వస్తువు, మైక్రోఫోన్ అంటారు, ఐడియా ఉందా? సిందల్ సిందల్స్ పాడతారే ఇద్దండి. దానికి సంబంధించిన పార్ట్స్ అన్నీ యాక్చువల్గా నిన్నే వచ్చింది. అన్బాక్సింగ్ చేద్దాం అనుకున్నా కానీ నాకు అసలు దాని గురించి ఏమీ తెలీదు. సో తెలియకుండా ఎందుకు అలా చేయడం అని చెప్పి సైలెంట్ అయిపోయాను. ఇదండి మైక్. అంటే జస్ట్ నేను ఇన్స్టాగ్రామ్లో లైవ్ ఇస్తూ ఉంటాను కదా, చాలా వరకు చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు, పలానా సాంగ్ పాడండి, పలానా సాంగ్ పాడండి, పలానా సాంగ్ పాడండి అని. మనం ఇరవై నాలుగు సైలెంట్గా ఉండిపోయి ఇరవై నాలుగు గంటలు ఆ ఇన్స్టాగ్రామ్లో ఫిల్టర్స్ వెతుక్కొని ఆ రివర్ రివర్బ్ అవన్నీ యూజ్ చేసుకునే అంత ఓపిక లేక న్యాచురాలిటీ కోసం ఇది తెప్పించుకున్నాను అనమాట. ఇంకెప్పుడైనా లైవ్ పెట్టినా కానీ సాంగ్స్ పాడడానికి రిక్వెస్ట్లు వచ్చినా వాటికి కానీ ఇదే యూజ్ చేస్తా. ఇది దాని పఫ్ ఇట్లా పెట్టేస్తాం కదా, అదనమాట. ఏందో ఇవి దానికి సంబంధించిన జాక్ వైర్స్. ఇకపోతే ఇది వచ్చి చూపించు ఇట్లా, ఏమంటారు అబ్బా, ఇది card, sound card V eight. ఇవి యాక్చువల్గా మనకి ఐఫోన్కి రావాలి, ఐఫోన్కి సెట్ అవ్వాలి. బట్ నాకు సెట్టింగ్ చేయడానికి అవ్వలే. మళ్ళీ దీనికి ఒక జాక్ పిన్ ఏదో కొనాలంట. అదంతా ఏం తెలియకుండా దాదాపుగా నిన్న ఎప్పుడు వచ్చింది, నిన్న సాయంత్రం ఐదింటికి వచ్చింది. దాన్ని పెట్టి చేసి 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 నైట్ ఒంటి గంట అయినా కూడా అదే పనిలో ఉండే, కానీ అది రాలే. ఆఖరికి నాకు తెలిసింది ఏంటంటే మనకి ఇద్దండి ఇలా బ్లూటూత్కి కనెక్ట్ అవ్వాలి మన వాయిస్ విత్ మ్యూజిక్. అలా కనెక్ట్ అవ్వాలంటే ఒక వైరు సేమ్గా ఒకే పిన్ ఉండే వైర్ కొనుక్కోవాలంట. అది నాకు తెలీదు. తెలియకోకుండా ఒంటి గంట దాకా ప్రయోగాలు చేసి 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 సైలెంట్ అయ్యనమాట. సో ఇది నేను ఈవినింగ్ వెళ్ళేసి దానికి సంబంధించిన అన్ని మొత్తం ఈ కిట్టు ఇది మొత్తం తీసుకెళ్ళి నీట్గా చేంజ్ చేసుకొని సెటప్ చేసుకొని మళ్ళీ నేను మీకు మంచి సాంగ్స్తో మేము ముందుకు వస్తాను. అండ్ ఇప్పుడైతే మనం చేసుకున్న వంట గురించి మాట్లాడుకుందాం, పదండి.
నాన్ వెజ్ వేస్ట్ దాని ముందు అంత పెద్ద నాన్ వెజ్ అది.
ఇంత పెద్ద నాన్ వెజ్ మామూలుగా ఉండదు మనకి, ఎప్పుడు ప్రోటీన్స్తో పని కదా మాస్టర్.
మీరు అర్థమా?
ఆహా, నేను కూడా ఉండాలి వీడియోలో, కన్ఫర్మ్ ఉండాలా.
కమాన్ జానకి, ఆ కత్తి ఎందుకో.
ఉండండి.
Ready, three two one.
Three two two one go. చప్పటి చిటికలు.
బాగుంది కదా సద్దన్నం. ఎందుకంటే ఇప్పుడు మనకు వచ్చే సమ్మర్ కాబట్టి మనం సమ్మర్లో దాదాపుగా టేస్ట్ ఎంత కావాలో హెల్త్ కూడా మనం అంతే చూసుకోవాలి. దానికి సంబంధించిందే ఈ సద్దన్నం అనమాట. బేసిక్గా ఇవాళ మేము అది బ్రేక్ఫాస్ట్ కోసం చేసుకున్నాం అనమాట. నేను చేయలేదు, నిజం చెప్తారా, నాకు సద్దన్నం అది చేయడం రాదు, మా ఆయనే చేశాడు. దానికి పూర్తి బాధ్యత మా ఆయనే. మార్నింగ్ మార్నింగ్ అందరం కలిసి, ఇప్పుడు సండేనే కదా, నలుగురం ఒకే దగ్గర ఉంటాం. నేను, జెన్నీ, బెన్నీ, సన్నీ, మేము నలుగురం ఒకేసారి ఒకే దగ్గర ఉంటాం అంటే అది సండే మాత్రమే. అందుకని చెప్పేసి ఇవాళ నలుగురం తినాలని చేస్తే ఎవరం సరిగా నిద్రలో లేలేదు. పైగా నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల నేను లేవలేదు. సో పైగా మా మెయిడ్ రాలే, ఇన్ని గిన్నెలు ఉన్నాయి, ఆఫ్ మెయిడ్ రాలే, బోల్డ్ అన్ని గిన్నెలు ఉన్నాయి. అవి యాక్చువల్గా మనకి వ్లాగ్స్లో షింక్లో గిన్నెలు చూపిస్తే వైరల్ అవుతున్నారు కదా, పదండి నేను చూపిస్తా. కాకపోతే అప్పటికప్పుడు చేసుకున్న గిన్నెలు చూపిస్తారు అందరు, నేను అట్లా కాదు, నిన్న చూపిస్తా చూడండి. చూడండి ఫ్రెండ్స్, మేము ఇవాళ చేసుకున్న సద్దన్నానికి గిన్నెలు ఇవన్నీ కడుపు నిండా బూ తినేసి సాయంత్రానికి మేడ్ వస్తుందిలే, అవి చేసేస్తుంది అప్పటికే. సో ఎండాకాలం కదా, దాదాపుగా అంటే రెగ్యులర్గా తినకపోయినా అట్లీస్ట్ వీక్లీ ట్వైస్ అయినా సద్దన్నం ట్రై చేయండి. మీకు అందరికి తెలిసే ఉంటుంది ఎలా చేయాలో. మనం నైట్ మనం తినంగా మిగిలిపోయిన రైసు దాంట్లో కొంతమంది గంజి పోసుకుంటారు. గంజి పోసుకుంటే ఇంకా చాలా హెల్త్కి మంచిది. మనకి గంజి మేము మర్చిపోయాము, సో అందుకే పెరుగేసాము. మజ్జిగ మజ్జిగ పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇవన్నీ కలిపి మూత పెట్టి, చూసారు అక్కడ ఒక పెద్ద బండ ఉంది, మా ఆయన అందులో గ్యాస్ పోకుండా ఉండాలని బండ కూడా పెట్టాడనమాట. సో ఇప్పుడు బయటకు వెళ్ళారు, రాగానే నేను, జెన్నీ, బెన్నీ నలుగురం తినేస్తాము. సండే ఒక్కటే మేము ఉంటాం, పిల్లలు స్కూల్కి లే ఆయన వర్క్కి వెళ్ళిపోతాడు, నేను ఇంకా నా పనిలో నేను బిజీ ఉంటాను కదా. నలుగురు తినేదంటే సండేనే. సో మేము తింటాము. ఈ తిండి గింత అయిపోయిన తర్వాత ఈవినింగ్ మైక్ చెప్పాను కదా, అది కూడా వెళ్ళి మొత్తం షూట్ చేస్తాను, మీకు అంతా వ్లాగ్లో షేర్ చేస్తాను. ఖచ్చితంగా మన వీడియో చిన్న లైక్ చేయండి అబ్బా, అండ్ ఫ్రీగానే కదా, లైక్ చేయండి కంటెంట్ నచ్చితే. మన స స స సభక స అంత లేదు కానీ మన వీడియోలు మన వీడియోస్ చూడండి బాగుంటాయి.
సర్వక్
నాకు తమ్నైల్స్ చేయటమే రావట్లేదు కానీ మిగతా అంతా బాగానే ఉంటుంది. ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి ఒక లైక్ ఒక షేర్ కొట్టండి, ఓకేనా? వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
Guys.
Hi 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 morning vlog ఇప్పుడైతే కంటిన్యూ చేస్తున్నాను. నేను చెప్పాను కదా మైక్ సెట్ అంతా సెటప్ చేయడం కోసం నాకు ఒక జాక్ పిన్ కావాలని, సో దానికోసం ఇప్పుడు నేను టౌన్లోకి వెళ్తున్నాను. బ్లాగ్ కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూడండి. మనం వైర్ కోసం వచ్చాం కదా, వైర్ అయితే మనకి కరెక్ట్గా దొరికింది. మొత్తం సెట్ చేసేసాను.
ఓ వాన పడితే ఆ కొంగ కోన హాయి, పూలొచ్చి పలికే సంపంగి భావాలు.